ఓం శ్రీ గురుభ్యో నమః. సద్గురు అంతర్ముఖానంద పరబ్రహ్మణే నమః. ఈరోజు కా తొలి కార్తీక సోమవారం కదా. ఈ కార్తీక మాసంలో సోమవారాలు పరమ పవిత్రమైనవని, శివకేశవులు కూడా చాలా ప్రీతికరమైన రోజులు ఇవి. మానవులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఉండాల్సిన రోజులు కదా. అలాంటి రోజుల్లో అంటే ఎంతో వైబ్రేషన్ ఉంటదన్నమాట. నేను ఎప్పుడు కూడా యోగం గురించి చెప్తా ఉంటాను కదా. ఈ పూజలు చేసుకుంటే కూడా మనం మానసికంగా శుద్ధి అవుతామన్నమాట. తర్వాత యోగంలోకి వస్తాము. ఆ యోగంలో కూడా శుద్ధి ఇది ఎంతో వైబ్రేషన్ ఉంటది. ఈ కాలంలో ఈ వైబ్రేషన్ టైంలో యోగం చేసుకుంటే ఇంకా వైబ్రేషన్తో మనం మనం ఇంకా శుద్ధి అవుతామట. అయితే ఈ పూజలు చేసుకుంటాం గురించి చెప్పుకుంటున్నాం కదా. ఈ శివ శివకేశవులకు చాలా ప్రీతికరమైన రోజులు కాబట్టి మానవులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఉండాల్సిన రోజులని, అలాంటి రోజుల్లో తొలి సోమవారం కావడంతో కూడా ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో శివాలయాలు ఎంతో భక్తులతో కిటకిటలాడిపోతున్నాయి కదా. ఈ కార్తీక మాసం మొదటి సోమవారం నాడు మహాన్యాస పౌర రుద్రాభిషేకం చేస్తారు. అలాగే ఈ మాసంలో దీపాలు వెలిగించి దేవతామూర్తులను దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటే సర్వ పాపాలు పోతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. భక్తులు ఉదయాన్నే ధర్మగుణ అంటే ధర్మగుండంలో అంటే స్నానం చేసి ఒక ఆలయాల దగ్గర ఉన్న నదులు అయినా సరే ఎక్కడైనా స్నానాలు చేసి ఒక ధర్మంగా ఉన్న గుండంలో స్నానాలు చేసి ఆలయం ముందు కార్తీక దీపాలు వెలిగించి దర్శనం చేసుకుంటారు కదా. ఈ మోక్షాన్ని ఇచ్చే కార్తీక సోమవారం ఆధ్యాత్మికంగా కూడా కార్తీక మాసం ఎంతో విశిష్టమైందన్నమాట. ఈ మాసంలో రోజులు అన్ని రోజులు ప్రత్యేకమైనవే. కార్తీక సోమవారం మరింత శ్రేష్టమైందన్నమాట. ఈ మాసంలో సోమవారం రోజున ఉపవాసం ఉండి శివుణ్ణి పూజించి దాన ధర్మాలు చేసేవారికి పాపాల నుండి విముక్తి లభించడమే కాకుండా మోక్షం లభిస్తుందని పురాణాల్లో చెప్తున్నారు. అట్లానే ఈ రోజున శివాలయానికి వెళ్ళడం దర్శించడం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ముత్తైదువులు భక్తి శ్రద్ధలతో శివుణ్ణి కొలిస్తే సౌభాగ్యం కలకాలంగా కలకాలం నిలుస్తుందని శాస్త్రాల్లో శాస్త్రంలో చెప్తున్నారు. అలాగే సోమవారం అనేది బ్రహ్మముహూర్తంలో స్నానం ఆచరించడం కదా. ముందు స్నానం ఆచరించి పరిశుభ్రమైన బట్టలు ధరించి మొదటగా దీపారాధన చేసుకుని అనంతరం శివునికి రుద్రాభిషేకం, అలాగే ఆకాశ దీపం అది ఆకాశంలో పొద్దుటే నదిలో కానీ ఎక్కడ నదుల అవకాశాలు అయితే బేసిన్లో పెట్టుకుని దీపాలు పెట్టుకుని తర్వాత శివుడికి సోమవారం సోమవారం కాబట్టి శివునికి రుద్రాభిషేకం చేయించుకుని శివవ్రత నియమాలు పాటిస్తారు కదా. ఇలా చేయడం వల్ల నిత్యం కూడా సిరి సంపదలతో సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లుతారని పండితులు చెప్తారన్నమాట. ఆ పరమశివుని కరుణ ఉంటే ఎలాంటి గ్రహదోషమైనా కూడా తొలగిపోతుంది కదా. సో ఎవరికైనా దోషాలు ఉంటాయి, ఉన్నాయి కూడా తొలగించుకునే మార్గం అన్నమాట ఇట్లా యోగం చేసుకున్నా పూజలు చేసుకున్నా ఏదైనా. సోమవారం అనేది ఉప ఉమామహేశ్వరుని పూజిస్తే దారిద్ర్యం సమస్యలు తొలగిపోతాయని ఈ పార్వతీ పరమేశ్వరుల పటానికి గంధం రాసి బొట్టు పెట్టి దీపారాధన చేసుకుని పూలు సమర్చుకుంటా సమర్పించుకుంటే మంచిది. అలాగే శివాష్టకం చదువుతూ కూడా ఈ ఈ విభూతిని కూడా సమర్పించుకుంటే ఇంకా మంచిది అనమాట. ఈ పరమశివునికి నైవేద్యంగా నెత్తితో తాలింపు చేసిన దద్దోజనం అటువంటి పెట్టినా మంచిదే. ఇలా ప్రతి సోమవారం చేయటం వల్ల అప్పుల బాధలు, ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోతాయి అంటారన్నమాట. ఇట్లా పూజ చేసుకుని అంటే ఇంట్లో అయినా సరే ఫోటోకైనా సరే బొట్టు ఏది పెట్టి అంటే గంధం రాసి బొట్టు పెట్టి దీపారాధన చేసుకుని అట్లాగే తాలింపు వేసిన నైవేద్యంగా మనం పెరుగు అన్నం పెట్టేస్తే ఈ మనం ఇట్లా చేస్తాం వల్ల అప్పుల బాధలు ఆర్థిక ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోతాయి అంటారు అనమాట. అలాగే మూడు ఆకులు కలిగిన బిలవపత్రం శివుని మూడు కన్నుల చిహ్నంగా చెప్తారు కదా బిలవపత్రం అనేది. అంతేకాకుండా త్రిశూలానికి సంకేతం కూడా ఈ బిలవపత్రం అంటారన్నమాట. అందువల్ల బిలవపత్రాన్ని శివునికి సమర్పించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని. అలాగే శివునికి ప్రీతికరమైనది వెలగపండు మాట. ఇది దీర్ఘాయుష్ను సూచిస్తుంది కాబట్టి ఈ పండును స్వామికి సమర్పిస్తారంట ఈరోజు. దానివల్ల ఆయుష్ పెరుగుతుంది అంటారు. ఇవన్నీ శివపార్వతులకు వేకుజామునే పూజించడం వల్ల ఎక్కువ ఫలితాలు కలుగుతాయని చెప్పుకున్నాం కదా. కార్తీక మాసంలో ప్రతిరోజు పూజలు ఆచరించడం వారు కనీసం సోమవారం రోజున పూజలు చేస్తే పుణ్యం లభిస్తుందని. ఈ రోజున శివాలయంలో ఉసిరికాయపై ఒత్తులు ఉంచి దీపం వెలిగించడం కూడా శ్రేష్టం కదా. అలాగే కార్తీక సోమవారం నాడు పాటించే స్నానం అని స్నానం కానీ దానం కానీ దీపారాధన కానీ అర్చనం కానీ దైవ దర్శనం అనే ఈ పంచకృత్యాలు విన్నారు కదా. స్నానం ఫస్ట్, తర్వాత దానం చేయటం, దీపారాధన చేయటం, అర్చించడం, అది చెప్పాను కదా బొట్టు పెట్టి ఇట్లా అర్చించడం. అలాగే దైవ దర్శనానికి వెళ్ళి దైవ దర్శనం అనే ఈ పంచకృత్యాలను చేస్తే కార్తీక సోమవారం వ్రతంగా ఆచరిస్తారన్నమాట. ఈ ఐదు చేస్తే ఒక వ్రతంగా. ఈ వశిష్ఠ మహర్షి ద్వారా జనక మహారాజు చెప్పుకున్న కార్తీక పురాణం అదే కదా. కార్తీక సోమవార వ్రత వైభవాన్ని తెలుసుకుని ఆచరించి మహాదేవుడికి మహాదేవుడి యొక్క కృపకు పాత్రుడే పాత్రుడయ్యాడని పురాణాలు వివరిస్తున్నాయి మనకి. అంటే వశిష్ఠ మహర్షి ద్వారా జనక మహారాజు ఈ కార్తీక సోమవార వ్రతాన్ని వైభవాన్ని తెలుసుకుని ఆచరించి మహాదేవుడి కృపకు పాత్రుడే అయ్యాడని పురాణాలు చెప్తున్నాయి. అంటే అట్లా వాళ్ళు ఆచరిస్తాం చెప్పుకుంటాం వల్ల మనకి ఇంకా వాళ్ళని తలుచుకున్నా సరే ఆ పుణ్యం వస్తుంది. అట్లా వాళ్ళని తలుచుకుని వాళ్ళు చేసింది మనం పెద్ద వాళ్ళు వృద్ధిలోకి వచ్చిన వాళ్ళు పాటి చేసింది మనం పాటిస్తే ఇంకా మంచిది కదా. అలాగే ఉపవాస దీక్షతో శుద్ధోదకం అని, గోక్షీరం అని, పంచామృతాలతో రుద్రాభిషేకం అని, అలాగే బిలవదళాలతో రుద్రాక్షని కార్తీక సోమవారం నాడు నిర్వహించాలని రుద్రాక్షోపనిషత్తు ఉపనిషత్తు రుద్ర ఉప రుద్రాక్ష ఉపనిషత్తులో చెప్తుందన్నమాట. ఈ ఉపవాస దీక్షను పాటించలేని వారు కనీసం సమంత్రక స్నాన జపాదులు చేసినా గానీ, అంటే మంత్రాల మంత్ర ప్రకారంగా స్నాన జపాలు చేసినా గానీ ఈ ఉప మొత్తం ఉపవాసం ఉండలేని వాళ్ళు అనమాట. స్నాన జపాలు చేసినా శివుని అనుగ్రహం పొందవచ్చు. అంటే మనోవికారాలను పో రూపుమాపుకోవడానికి శివభక్తి అసలైన ఔషధమని, అంటే ఈ మనలో ఉన్న మనోవికారాలు తొలగించడానికి పూజలు వికా ఇవన్నీ కూడా అన్నమాట. మనోవికారాలను రూపుమాపడానికి శివభక్తే అసలైన ఔషధమని శివానంద లహరిలో కూడా జగద్గురు శంకరులు చెప్పారు. కాబట్టి ఇలాంటి మరిన్ని అంత ఎంత చేయగలిగితే అంత చేయండి, లేకపోతే యోగం చేసుకుంటే ఇంకంత మించి ఇంకేం లేదన్నమాట. ఈ ఈ పాటించాల్సినలో అలాగే ఆరు విధులు అంటారన్నమాట. ఎట్లా అంటే స్నానం చేస్తాం కదా, స్నానం, నదీ స్నానం, కార్తీక మాసంలో నదీ స్నానం చేస్తాం. పవిత్ర స్నానం చేయడం వల్ల అత్యంత శుభప్రదంగా ఉంటుంది భావిస్తాం కదా. అదే ఇది కేవలం శరీర శుద్ధి మాత్రమే కాదన్నమాట, మనసును పవిత్రం చేసుకోవటానికి ఈ మాసం అంతా పాటించే కఠిన వ్రతానికి సిద్ధం కావటానికి ప్రతీకగా ముఖ్యంగా సూర్యోదయానికి ముందే నదిలో గంగా, కృష్ణ, గోదావరి వంట స్నానం చేస్తే పాపాలు తొలగి ఆరోగ్యం చేకూరుతుందని నమ్మకం అన్నమాట. ఇట్లా అసలు దాని గురించి స్నానం గురించి వివరంగా చెప్పుకుంటున్నాం. స్నానం గురించి అది దీపంచ అంటే దీపం వెలిగించడం కదా. ఈ మే ఈ మాసంలో దీపం వెలిగించడం ప్రధాన ఆచారం కదా. దీన్ని దీపారాధన లేదా దీపదానం అంటాం కదా. దీనికి ఏంటి విశ్లేషణ? దీపం జ్ఞానానికి వెలుగుకి చిహ్నం కదా. అలాగే చీకటిని అజ్ఞానాన్ని తొలగించి కూడా వెలుగుని అంటే జ్ఞానాన్ని ఇవ్వాలని కోరుతూ కూడా ఆలయాల్లో, ఇళ్లలో, నదీ తీరాల్లో ఈ దీపాలు వెలిగిస్తారన్నమాట. ఇది శ్రీ మహావిష్ణువుకు శివునికి అత్యంత ప్రీతిపాత్రం అన్నమాట. ఎందుకు చేస్తున్నామో తెలియాలి కాబట్టి విశ్లేషణ చెప్తున్నాను అంతే. ఇంకా మూడోది దానంచ. దానం అంటే శక్తి కూడా దానం చేయడం ఈ మాసంలో చాలా ముఖ్యం అనుకున్నాం కదా. అంటే విశ్లేషణ దాని గురించి ఏం చెప్పుకుంటాం అంటే దానం అనేది నిస్వార్థంగా త్యాగభావాన్ని పెంచుతుందన్నమాట. మనకి నిస్వార్థాన్ని త్యాగభావాన్ని పెంచి పేదలకు పండితులకు ఆహారం, వస్త్రాలు, దీపాలను దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. అలా అలాగే ఇహపర లోకాల్లో కూడా సుఖం లభిస్తుందని నమ్మకం అన్నమాట. ఇంకా పురాణ శ్రవణం అంటే పండితుల ద్వారా పురాణ శ్రవణం, లేకపోతే చదువుకోవడం అంటే అలా పండితులు లేదా ద్విజుల ద్వారా పురాణాలు వినటం వల్ల ఈ మాసంలో మరొక ముఖ్య విధి అన్నమాట. నాలుగోది పురాణ శ్రవణం అంటే దాని గురించి ఏంటి, ఈ కార్తీక మాసం అనేది విష్ణువుకి ప్రీతికరమైందని చెప్పుకున్నాం కాబట్టి ముఖ్యంగా కార్తీక పురాణం అని, అలాగే ఇతర పురా ఇతర పురాణాలని, భగవద్గీత వంటి గ్రంథాలు ఆలకించడం వల్ల అలా దానివల్ల మనకు జ్ఞానం పెరుగుతుంది, ధార్మిక జ్ఞానం పెరుగుతుంది అన్నమాట. భక్తి భావం అల బలపడుతుంది. ఇది మనసును భగవంతునిపై కేంద్రీకరించడానికి సహాయపడుతుంది అన్నమాట ఈ పురాణాలు. అంటే మనసు నిగ్రహంగా ఉండటానికి ఇట్లా ఇవన్నీ ఒక్కోటి మాట పురాణాల వల్ల మనకు తెలుసుకుని చేయటం వల్ల ఇంకా భక్తి భావం పెరుగుతుంది కాబట్టి. ఇంకా బిలవార్చనం అంటే బిలవపత్రాలతో శివుని పూజించడం అత్యంత శ్రేయస్కరం అంటారు కదా. ఈ మాసం శివకాశుల ఆరాధన ముఖ్యం కాబట్టి శివునికి ప్రేరిత పాత్రంగా బిలవల బిలవదళాలతో పూజ చేయటం వల్ల శివానుగ్రహం లభిస్తుంది. అలాగే లక్ష బిలవార్చన అనేది మాసమంతా ఈ ఆరాధన క్రమం తప్పంగా చేయడం చేస్తారు చాలా మంది. బిలవ బిలవ పత్రాలతో శివాలయంలో పూజ చేస్తారు కదా, అట్లా మంచిదని చెప్తారు అన్నమాట. అలాగే వనభోజనం ఆచరేత్ అంటే వనభోజనం ఈ మాసంలో తోటల్లో లేదా అడవిల్లో ప్రకృతి మధ్య సామూహికంగా భోజనం చేయడం అనేది ఒక సాంప్రదాయంగా వస్తుంది కదా. దీన్ని ఆరోగ్య కారణాల దృష్ట్యా ఏంటంటే సామాజిక ఐక్యత కోసం పాటిస్తారన్నమాట. అందరూ ఐకమత్యంగా ఉంటేనే కదా ఏదైనా సరే. ఈ మాసంలో ముఖ్యంగా ఉసిరి చెట్టు కింద వనభోజనం చేయడం ఆనవాయితీగా వచ్చింది కదా. ఈ ఉసిరిని విష్ణు స్వరూపంగా భావిస్తారు కాబట్టి ప్రకృతికి దగ్గరగా భోజనం చేయడం వల్ల ఆరోగ్యంతో పాటు మనసుకి ప్రశాంతత లభిస్తుంది అందుకుమాట.
ఈ ఆరు విధులను పాటించడం ద్వారా కార్తీక మాసం ఆధ్యాత్మికంగా, సామాజికంగా శరీరం శుద్ధితోటి పవిత్రతను చేకూర్చి భక్తులకు భగవంతుని అనుగ్రహాన్ని పొందే అవకాశాన్ని కల్పిస్తుందని శాస్త్రంలో చెప్తారన్నమాట. ఒక్కసారి మరీ చెప్తున్నాను ఆరు విధాలు. స్నానం వల్ల శరీరం శుద్ధి అవుద్ది, దీపం వల్ల ఏంటి జ్ఞానం కలుగుతుంది. అలాగే దానం వల్ల మనకి నిస్వార్థంగా అంటే దా మనకి జాలి దయ అన్ని పెరుగుతాయి కదా, ధ్యా దానివల్ల త్యాగభావం తెలుస్తుంది అన్నమాట, త్యాగభావం అలవాటు పడుతుంది అన్నమాట. అలాగే పురాణాల వల్ల మనం ఏ చాలా దానివల్ల జ్ఞానం ఉంటుంది, ఎలా ఉండొచ్చు ఎలా ఉండకూడదు అని, మంచిగా ఉన్నవాళ్ళు ఎలా బా బాగుపడ్డారు, చెడ్డగా ఉన్నవాళ్ళు ఎలా అన్నీ తెలుస్తాయి కదా పురాణాల వల్ల. ఇది నాలుగోది. అలాగే బిలవార్చన అనేది పత్రం, శివుడికి ఇష్టమైన పత్రాలు కాబట్టి దాంతో పూజ చేయడం వల్ల ఆ క్రమం తప్పకుండా చేస్తాం వల్ల ఆ మా ఈ మాసం అంతా శివుడు అనుగ్రహం పొందుతామని బిలవార్చన గురించి చెప్తారు. అలాగే వనభోజనాల గురించి ఏంటంటే ఆరోగ్య కారణాల దృష్ట్యా కూడా సామాజికంగా అందరూ ఐక్యమైకత్యంగా ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం వల్ల ఉసిరి ఏంటంటే ఈ అందరికీ ఐకమత్యం పాటు ప్రశాంతత ఏర్పడుతుంది అన్నమాట ప్రకృతిలో ఉండటం వల్ల. ఈ ఆరు కారణాలతోటి ఈ ఆరు విధులను పాటించడం ద్వారా కార్తీక మాసం అనేది మనం అలా దానివల్ల ఆధ్యాత్మికంగా పెరుగుతాం, సామాజికంగా అందరితో మంచిగా ఉండటం వల్ల సామాజికంగా ఈ శుద్ధి మంచి వాటర్తో స్నానం చేయడం వల్ల శరీరం శుద్ధి అవుద్ది. అలాగే పవిత్రత భావంతో అందరికి దాన ధర్మాలు చేయడం పవిత్రత ఈ భక్తులందరికీ కూడా భగవంతుని అనుగ్రహాన్ని పొందే అవకాశాన్ని కల్పిస్తుందన్నమాట. ఇట్లా ఈ మాసం అంతా కూడా అట్లా కార్తీక మాసం ఆచరించిన వాళ్ళకి అంతా మంచి జరగాలని కోరుకుంటూ ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఇవన్నిటికన్నా ఈ పూజలు ఇవన్నీ చేసుకోవడం వల్లే మనం యోగంలోకి వస్తామని చెప్పుకున్నాం. యోగం వల్ల మన శరీరంలో అన్ని నాడులన్నీ శుద్ధి అవుతాయి అన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః.